Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 929 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. రాత్రి సమయానికి కాకాసాహెబ్ గారు నిద్రపోవడం కోసం అలా ఒక గుడ్డని పరుచుకుంటూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, చూడండి, ఇది నా కుటుంబం, వీళ్ళంతా ఇందాకనే నిద్రపోయారు, నేను కూడా వారితో కలిసి వారి పక్కన నిద్రపోవాలనుకుంటున్నాను, కొంచెం మీరు ఎటువంటి అభ్యంతరం లేకపోయినట్టయితే మరో స్థానంలో పడుకుంటారా అనగా అలాగే అని చెప్పి అక్కడి నుంచి పక్కకు వెళ్ళి అలా పక్క వేసుకొని పడుకుంటారు. ఇంతలో అలా పడుకున్న తర్వాత ఆ పక్క నుంచి ఒక గండు చీమల దండు వెళ్ళడం కనిపిస్తుంది. వెంటనే అయ్యో, ఇప్పుడు నేను ఇక్కడ పడుకున్నట్టయితే ఈ గండు చీమలు రాత్రి సమయంలో నన్ను కుట్టే ప్రమాదం ఉంది, ఒకవేళ వీటికి నేను అడ్డు కలిగానంటే ఖచ్చితంగా కోపం వస్తుంది కూడాను, వీటిని ఇబ్బంది కలిగించకపోవడమే శ్రేయస్కరం అని నేను ఇక్కడ కాకపోతే మరో ప్లేస్లో నేను స్థలం చూసుకోవడం బాగుంటుంది అని అలా దాదాపు ధర్మశాల మొత్తం చూసినప్పటికీ కూడాను ఖాళీ లభించదు. వెంటనే బయటకు వెళ్ళి అలా ఆ గుడ్డని పరుచుకొని అలా గోడ కానుకొని కూర్చుంటారు. విపరీతమైన చలి కలుగుతూ ఉంటుంది. ఇంతలో ద్వారకామాయిలో ఉన్న సాయికి ఈ విషయం అర్థమవుతుంది. వెంటనే సాయి తన దగ్గర ఉన్న కంబల్ని అలా చేతిలోనికి తీసుకుంటారు. ఇంతలో కాకాసాహెబ్ అలా కొంచెంగా నిద్రలోనికి జారుకుంటారు. కొంత సమయానికి అలా సాయి అతని మీద కంబలి నెమ్మదిగా కప్పుతారు. ఆ తర్వాత అతనికి తెలియకుండానే అతను అలా నిద్రపోతారు. ఆ ప్రదేశంలో రాత్రి సమయం అంతా అలాగే ఆ బయట చలిలో వణుకుతూ ఉంటారు. కొంత సమయానికి అతనికి చలి తగ్గిపోయి వెచ్చదనం లభిస్తుంది ఆ కంబలి వలన. సాయి కూడా అలా జోకొడుతూ నవ్వుతూ చూస్తూ ఉంటారు ద్వారకామాయి వద్ద ఉండి. మరుసటి రోజు ఉదయం ద్వారకామాయి వద్ద సాయి గోధుమలు విసురుతూ ఉండగా ఇంతలో కాకాసాహెబ్ చేరుకొని సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అతను తనతో పాటు తీసుకువచ్చిన కంబల్ని అలా సాయికి చూపిస్తారు. ఇంతలో సాయి, ఏమిటి కాకా, నిన్న రాత్రి నిద్రపోయావా బాగానే అని అడగ్గా వెంటనే అతను, సాయి, ఒక అనుకోని సంఘటన జరిగింది నిన్న రాత్రి. అది ఏమిటి అంటే, నేను నిద్రపోయే సమయంలో విపరీతమైన చలి పెట్టింది. ఆ తర్వాత నేను నిద్రలోకి జారుకున్నాను, నాకు తెలియలేదు. కారణం లోపల నేను ధర్మసత్రంలో పడుకుందామంటే అక్కడ ఖాళీ లేక బయట పడుకోవాల్సి వచ్చింది. అందువల్లనే విపరీతమైన చలిలో అలా నేను గోడ కానుకొని పడుకొని అలా ఉండగా కొంత సమయానికి నాకు తెలియకుండానే ఈ కంబల్ని ఎవరో నా మీద కప్పారు. దానితో నాకు వెచ్చదనం లభించింది. నాకు తెలియకుండానే ఉదయం వరకు అలా ఆదమర్చి నేను నిద్రపోయాను. ఈ కంబలి ఎవరిది ఏమిటి అనేది నాకు నిద్ర లేచిన తర్వాత ఏమీ అర్థం కాలేదు. అందుకే ఇది ఎవరిదో అర్థం కాక నేను కనీసం మీకైనా ఈ విషయం తెలియపరుద్దాం అని చెప్పి నాతో పాటు దీన్ని స్వయంగా ఇక్కడికి తీసుకువచ్చాను. అసలు విషయం ఏమిటి అంటే నాకు సహాయం చేస్తున్న వ్యక్తి ఎవరు అనేదే నాకు ఇప్పటికీ కూడా అర్థం కాలేదు అనగా వెంటనే సాయి, చూడు కాకా, నీవు చీమలకి ఇబ్బంది కలుగుతుందని బయటికి వచ్చి పడుకున్నావు కదా, నీవు వాటి కోసం ఎలా అయితే ఆలోచించావో అదేవిధంగా నీ గురించి కూడా ఎవరో ఒకరు ఆలోచించే ఉంటారులే అని అంటారు. వెంటనే కాకాసాహెబ్ ఆశ్చర్యపోతూ, సాయి, నేను చీమల్ని సంరక్షించాలని చీమల గురించి ఆలోచించాననే విషయం మీకెలా తెలిసింది? అసలు ఈ విషయాన్ని మీరెలా గ్రహించగలిగారు? అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే మీరే స్వయంగా ఈ దుప్పటిని ఈ కంబల్ని నాకు అందజేశారా అని అడుగుతారు. ఇంతలో సాయి నవ్వుతూ ఉండగా వెంటనే కాకాసాహెబ్, సాయి, మీరు నాతో ఉన్నంత వరకు నాకు ఎటువంటి చింత బాధ దిగులు లేదు అనే విషయం నాకు ఇప్పుడే అర్థమైంది అని అలా సాయితో మాట్లాడుతూ ఉండగా అటువైపుగా వెళ్తున్న సంతాపంతా ఇద్దరూ ఇలా ఎవరో కొత్త వ్యక్తి ద్వారకామాయిలో ఉన్నారు, ఇంతకు ముందు ఎన్నడూ ఇతన్ని చూసిందే లేదు, ఈ బైరాగిని కలవడానికి కొత్త వ్యక్తులు ఈ మధ్య కాలంలో వస్తూ ఉంటున్నారే అని చెప్పి ఎవరై ఉంటారు అని అలా మాటలు వినాలని నక్కి నక్కి చూస్తూ ఉంటారు. ఇంతలో చిన్నవాడైన సంత, నీకు గుర్తు రావట్లేదా? ఇతను కొత్త వ్యక్తి కాదు, కాకా సాహెబ్ దీక్షిత్. ఇంతకు ముందు ఇతను కులకర్ణి సర్కార్ గారిని ఒకసారి కలిశారు, నీకు ఈ విషయం మర్చిపోయినట్టుగా ఉన్నావు. ఇతను ఒకసారి కేసుని యాక్సెప్ట్ చేయమంటే చేయనని చూడా అన్నారు, నీకు గుర్తొచ్చిందా? వెంటనే మనం ఈ విషయాన్ని వీలైనంత త్వరగా కులకర్ణి సర్కార్ గారికి చెప్పాలి, లేదంటే పెద్ద సమస్య వచ్చి పడుతుంది. కులకర్ణి సర్కార్ గారికి అసలు ఇతను ఎందుకు వచ్చాడు, ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అనే అన్ని విషయాల్ని మనం వీలైనంత త్వరగా తెలియపరచాల్సి ఉంటుంది అనగా వెంటనే సంతాజీ, అసలు ఎందుకై ఉంటుంది ఇటువంటి సమయంలో అతను ఇక్కడికి రావడానికి గల కారణం ఏమై ఉంటుందో మొదట విందాము అనగా వెంటనే పంతాజీ, కులకర్ణి సర్కార్ ఎలాగో గ్రామంలో లేరు, ఈరోజు సాయంత్రం అవుతుంది వచ్చేసరికి, కాబట్టి మనం ఈ యొక్క సమాచారాన్ని అప్పుడు తెలియపరుద్దాము, మొదట వినే ప్రయత్నం చేద్దాము అని అంటారు. ఇంతలో అక్కడికి భీమా ముందు రోజు వచ్చిన వ్యక్తులతో పాటు అక్కడికి చేరుకొని సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే సాయి, మీరు నాకు సహాయం చేస్తా అన్నారు అనగా సాయి, అయ్యో నేను మర్చిపోయాను సూర్యకాంత్, ఈ రోజు కాదు, నీవు రేపు వచ్చినట్టయితే నేను నీకు సహాయం చేస్తాను, ఈరోజు నేను నీకు సహాయం చేయలేను అనగా వెంటనే అలా అతను భీమా వైపు చూస్తారు. మరేం దిగులు పడవద్దు, సాయి మీద నమ్మకం ఉంచండి. సాయి ఏదైనా చెప్పారు అంటే తప్పకుండా అది మనం మేలు కోసమే అయి ఉంటుంది. కాబట్టి మీరు ఇలా నిరాశపడడం అంత మంచిది కాదు అని అంటారు. సాయి అలా చూస్తూ ఉండగా సాయి ఇక మేము వెళ్ళి వస్తాం అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో దీక్షితులు గారు, సాయి నేను నిన్ననంగా ఇక్కడికి వచ్చాను కదా, ఇక ఈ సమాచారాన్ని నేను ఇంతవరకు ఇంట్లో కానీ అలాగే కుటుంబ సభ్యులకి కానీ తెలియపరచలేదు. కాబట్టి నేను తిరిగి ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. వాళ్ళ అందరూ నా గురించి ఆందోళన పడుతూ ఉంటారు. వాళ్ళకి నేను విషయం చెప్పలేదు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా కంగారు పడే ఆస్కారం ఉంది. నాకు మీరు సెలవిప్పించినట్టయితే నేను తర్వాత వచ్చి మిమ్మల్ని కలుస్తాను సాయి, మీరు నాకు అనుమతి ఇవ్వండి అనగా వెంటనే సాయి అలాగే వెళ్ళు, నీవు పని పూర్తయిన తర్వాత మరలా రా అనగా ఇంతలో కాకాసాహెబ్, సాయి నేను డీల్ చేయాల్సిన కేసు ఒకటి ఉంది, అందులో ఎలాగైనా విజయం లభించాలని నాకు ఆశీస్సులు అందజేయండి సాయి అని అడుగుతారు. సాయి హా అని అలా నవ్వుతూ ఉంటారు. ఇంతలో దీక్షితులు గారు, సాయి నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, తప్పకుండా నేను ఆ కేసులో విజయం సాధించిన తర్వాత నేను ఇచ్చిన మాట ప్రకారం మిమ్మల్ని కలవడానికి వస్తానని మీకు వాగ్దానం చేస్తున్నాను అని అంటారు. సాయి అలాగే అని చెప్పి అతనికి వెళ్ళడానికి అనుమతి ఇస్తారు. ఇంతలో ఈ మాట విన్న సంతాపంతా అక్కడి నుంచి పరిగెడుతూ సర్కార్ గారికి విషయం తెలియపరచాలని వెళ్ళిపోతారు. మరోవైపు సూర్యకాంత్ నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ, భీమా నాకు ఒక విషయం చెప్పు, సాయి ఎందుకు ఇంత సమయం తీసుకుంటున్నారు? నేను విన్నదాని ప్రకారం సాయి ఎవరైనా సహాయం చేయమని కోరి వస్తే తప్పకుండా వెంటనే సాయం చేసి పంపిస్తారని విన్నాను. మేము ఇక్కడికి వచ్చి కొద్ది రోజులు గడుస్తుంది. సాయి మమ్మల్ని ఇంకా ఇక్కడే ఉండమని మరుసటి రోజు వచ్చి కలవమని చెప్తున్నారు. రోజు మేము ఆ ధర్మశాలలో ఉండలేకపోతున్నాము, అక్కడ ఉండడం మాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనగా భీమా, చూడండి సాయి కేవలం ఇంకొక రోజు వేచి ఉండమన్నారు కదా, మీరు ఒక పని చేయండి, ఒకవేళ ఆ ధర్మశాలలో ఉండలేకపోయినట్టయితే నేను పనికి వెళ్తున్నాను కదా, ప్రతిరోజు పని చేయడం వలన పాటిల్ గారు ఎప్పటికప్పుడు డబ్బులు ఇస్తూ ఉంటారు. అతని పొలంలో దాదాపు ఇప్పుడు పని చాలా మందికి ఉంది, అక్కడ మేమంతా విత్తనాలు నాటడానికి ఇప్పుడు పనికి వెళ్తున్నాము. 5 రోజులు వెళ్ళినట్టయితే దానికి సరిపడా డబ్బు కూడా ఇస్తారు. ఇక ఈ రోజు మీరు కూడా వచ్చారంటే మీకు కూడా చేతికి ఎంతో కొంత డబ్బు లభిస్తుంది, నాతో పాటు వచ్చినట్టు ఉంటుంది, మీకు కూడా సమయం గడిచిపోయినట్టు ఉంటుంది, రావచ్చు కదా అనగా వెంటనే అతను, లేదు లేదు, నాకు అసలు వ్యవసాయం చేయడం అంటే అసలు ఆసక్తే లేదు, సాయి ఎలాగో రేపు సహాయం చేస్తా అన్నారు కదా, కేవలం ఒక్క రోజే కదా, నేను వేచి ఉంటానులే అని అలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
మరోవైపు సంతాపంతా కులకర్ణి సర్కార్ వద్దకు పరిగెడుతూ చేరుకొని జరిగిన సంఘటన అంతా వివరిస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి దీక్షితులు గారు ఈ బైరాగిని కలవడానికి ఈ షిరిడీ వచ్చారా అనగా వెంటనే వారు, హా సర్కార్, మేము మా కల్లారా చూసాము స్వయంగా అతను ద్వారకామాయిలో సాయితో మాట్లాడడం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇది నిజమేనా, నమ్మచ్చా అని అడుగుతారు. వెంటనే సంతాజీ, సర్కార్ నిజంగా చెప్తున్నాము, అతను చెప్పాడు, పైగా నా యొక్క పని పూర్తయిన తర్వాత నేను తప్పకుండా మరలా వచ్చి కలుస్తానని మరీ మరీ చెప్పడం మేము స్వయంగా విన్నాము అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, మూర్ఖులారా, ఏదైనా సగం పని చేసి చేస్తారేమిటి? మీరు అసలు అక్కడ ఏం జరుగుతుంది, అతను ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అనే పూర్తి విషయాలు సమాచారం తెలుసుకొని చావాల్సింది కదా అని కోపడుతూ ఉంటారు. ఇంతలో పంతాజీ, సర్కార్ సాయి కొన్నిసార్లు మాట్లాడే సందర్భాలు, అసలు అతని మాటలు మాలాంటి మామూలు వ్యక్తులకి ఎలా అర్థమవుతాయి చెప్పండి? అతను ఏదో మాట్లాడుతున్నాడు, కానీ అసలు ఆ మాటలు నాకు ఏమాత్రం అర్థం కాకుండా ఉన్నాయి. మాలాంటి వారికి అసలు అర్థమయ్యే ప్రసక్తే లేదు. మీలాంటి గొప్పవారికి మాత్రమే అతని యొక్క మాటలు అర్థమవుతాయి. మేము ఇంకా ఆలస్యం చేస్తే కనీసం సమాచారం కూడా అందివ్వలేమోనని అలా వెంటనే మీకు ఈ సమాచారాన్ని అందివ్వడం కోసం ఆలస్యం చేయకుండా వచ్చేసాము సర్కార్, దయచేసి మా పరిస్థితిని అర్థం చేసుకోండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూస్తుంటే ఏదో ముఖ్యమైన పని మీదే వచ్చినట్టుగా ఉన్నాడు. సరే, ఈ విషయం పక్కన పెడితే నేను గంగారాంని ఆ యొక్క స్థలం వివాదంలో జైలుకు పంపించాలని అభిప్రాయపడ్డాను. ఒకవేళ దీన్ని ముందుగా ఆ బైరాగి అంచనా వేసి దీక్షితులు ఎలాగో అడ్వకేట్ కాబట్టి అతన్ని మాట్లాడి ఈ కేసు డీల్ చేయమని అడిగి ఉంటారా? హరి ఓం హరి ఓం. ఒకవేళ అదే అయినట్టయితే ఖచ్చితంగా దీక్షిత్ చాలా గొప్ప అడ్వకేట్. అతను గనక ఈ కేసులో ఫైట్ చేయడానికి ఒప్పుకున్నట్టయితే అతని యొక్క సామర్థ్యాన్ని ఉపయోగించి అతను తప్పకుండా ఈ యొక్క కేసుని గెలిపించి వీళ్ళు ఆంగ్లేజీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి అలాగే అతనికి తెలిసిన అందరినీ పట్టుకొని ఎలాగోలా ఈ కేసులో విజయం సాధించి అతను తప్పకుండా గంగారాంని తిరిగి తీసుకువస్తాడు. అలాగే ఆ ల్యాండ్ని కూడా వాళ్ళకి ఎలాగోలా అందేలా చేస్తాడు. చూస్తుంటే ఇదంతా ఈ బైరాగి పన్నిన పన్నాగంలాగా ఉంది. వెంటనే ఇతను అసలు తప్పకుండా ఇక్కడికి రావడానికి గల కారణం ఇదే అయి ఉంటుందా, లేదంటే ఇంకోటి ఏదైనా అయి ఉంటుందా, అసలు ఏమిటి అనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. వెంటనే మనం ఈ విషయాల్ని కొద్దిగా పరిగణలో ఉంచుకోవాలి. జాగ్రత్తగా దీని గురించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. హరి ఓం హరి ఓం అని అలా అభిప్రాయపడుతూ ఉంటాడు.
మరుసటి రోజు యథావిధిగా సూర్యకాంత్ వాళ్ళు సహాయం కోరి సాయి వద్దకు చేరుకోగా సాయి ఇంకొక రోజు వేచి ఉండండి అని అంటారు. వెంటనే అతను భీమాకి సాయిగ చేస్తూ అడగమంటారు. ఇంతలో భీమా సాయి అలా కొబ్బరిని తురుముతూ ఉండగా, సాయి నేను మీకు కొబ్బరిని తురమడంలో సహాయం చేయనా అని అడుగుతారు. వెంటనే సాయి, అవసరం లేదు భీమా, నేనే స్వయంగా ఈ యొక్క కొబ్బరిని తురమాలనుకుంటున్నాను. కాకాకి ఇష్టమైన మిఠాయిని తయారు చేయడం కోసం నేను ప్రస్తుతం దీన్ని తురుముతున్నాను, అతనికి చాలా ఇష్టం అని అంటారు. వెంటనే ఇక చేసేదేమీ లేక భీమా, సరే సాయి ఇక మేం వెళ్ళి వస్తాం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో వాళ్ళు ద్వారకామాయి బయటికి వెళ్ళగానే సూర్యకాంత్ కొంచెం కఠినంగా కోపంగా చూస్తుంటే భీమా, నీవు చెప్పింది ఒకటి ఇక్కడ జరుగుతుంది ఒకటి అనిపిస్తుంది. సాయి అందరికీ సహాయం చేస్తారు, నీకు కూడా చేస్తారని నన్ను ఇక్కడి దాకా తీసుకువచ్చావు. కానీ సాయి నాకు సహాయం చేయకుండా ఇలా ప్రతిరోజు వెనక్కి పంపిస్తున్నారు. చూస్తుంటే అతని యొక్క ఫోకస్ అంతా ఇప్పుడు ఆ కాకా గారి మీదనే ఉంది. అతను ఇతనికి మంచి ప్రియ శిష్యుడు అని నాకు అనిపిస్తుంది. మమ్మల్ని కనీసం లెక్క చేయడం లేదు, మాతో కనీసం మాట్లాడే ప్రయత్నం కూడా చేయడం లేదు అనగా వెంటనే భీమా, చూడండి సాయి ఏదైనా చేశారు అంటే తప్పకుండా దానికి ఒక కారణం ఉండి తీరుతుంది. దాన్ని నేను ఎట్టి పరిస్థితులను తప్పు పట్టలేను. సాయికి ఒక అనుభవం ఉంది, తప్పకుండా మనం ఈ విషయంలో ఇలా అనుకోవడం మంచిది కాదు, రండి వెళ్దాం అని అలా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఈ మాటలు వెనక వైపుగా ఉన్న బాయిజమ్మ అలా వింటారు. ఆ తర్వాత ద్వారకామాయిలోనికి చేరుకొని సాయి దగ్గరికి నమస్కరించి ఆ తర్వాత, సాయి నేను నీకు ఈ రోజున ప్రత్యేకమైన దాన్ని తీసుకువచ్చాను అని అంటారు. సాయి అలా నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.